Hello friends, once again welcome back to the GYAN SIMPLIFY YouTube channel. గత కొన్ని నెలలుగా ఇజ్రాయెల్ మరియు గాజాల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం గురించి మనందరికీ తెలిసిన విషయమే. ఆ ఇజ్రాయెల్ మరియు గాజా యుద్ధంలో భాగంగా లెబనాన్లోని హెజ్బుల్లా ఉగ్రవాద గ్రూప్ ఏదైతే ఉందో ఆ సంస్థకు చెందినటువంటి నాయకుణ్ణి గత కొన్ని రోజుల ముందు ఇజ్రాయెల్ ఒక బాంబింగ్తో లెబనాన్ క్యాపిటల్ అయిన బీరుట్పై ఇజ్రాయెల్ వేసినటువంటి బాంబింగ్లో హెజ్బుల్లా గ్రూప్ నాయకుడు చనిపోవడం అయితే జరిగింది. అప్పటి నుండి ఇజ్రాయెల్ మరియు గాజాల మధ్య ఉన్నటువంటి యుద్ధం కాస్త ఇజ్రాయెల్ లెబనాన్ల యుద్ధం, ఇజ్రాయెల్ హెజ్బుల్లాల మధ్య యుద్ధంగా మారింది. అప్పటి నుంచి ఇజ్రాయెల్ మరియు లెబనాన్ స్థిరమైనటువంటి హెజ్బుల్లా మిలిటెంట్ మిలిటెంట్ గ్రూప్ల మధ్య దాడికి ప్రతిదాడి అంటూ ఎన్నో బాంబింగ్స్ వేయడం అయితే జరిగింది. ఈ బాంబింగ్లో భాగంగా రెండు రోజుల క్రితం హెజ్బుల్లా ఇజ్రాయెల్ యొక్క గోలన్ హైట్స్పై జరిపినటువంటి బాంబింగ్లో యుఎన్ పీస్ కీపర్స్లో భాగమైనటువంటి మన ఇండియన్ సోల్జర్ గాయాల పాలయ్యారు. అంతకుముందే యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ మరియు యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ యొక్క సెక్రటరీ ఆంటోనియో గుటెరస్ మరియు అదేవిధంగా బ్రిటన్ మరియు అమెరికాలో ఈ ఇజ్రాయెల్ మరియు గాజా మరియు అదేవిధంగా ఇజ్రాయెల్ మరియు హెజ్బుల్లాల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధాన్ని విరమించి సీజ్ ఫైర్కి కట్టుబడి ఉండమని చెప్పేసి ఆదేశించగా వారి ఆదేశాలను ఇజ్రాయెల్ తిరస్కరించడం అయితే జరిగింది. దీని తర్వాత జరిగినటువంటి బాంబింగ్లోనే ఇలా జరిగింది. ఈ బాంబింగ్లో గాయపడిన మన ఇండియన్ సోల్జర్కి సంబంధించిన విషయం తెలుసుకున్నటువంటి మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ అదేవిధంగా మన త్రివిధ దళాలైనటువంటి ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ మరియు మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ సహాయంతో ఒక మిషన్ లాంచ్ చేయడం అయితే జరిగింది. ఇది గోలన్ హైట్స్లో గాయపడినటువంటి మన భారతీయ సైనికుడిని ఇండియాకు చేరవేయడం. ఇక్కడ చూసినట్టయితే ఈ ఈ మిషన్ అనేది మూడు భాగాలుగా జరిగింది. ఐదు వేల కిలోమీటర్లకు పైగా దూరాన్ని ఛేదించి ఈ మిషన్ సక్సెస్ఫుల్ చేయడం అయితే జరిగింది. ఇందులో మొదటగా గోలన్ హైట్స్ నుంచి ఇజ్రాయెల్ క్యాపిటల్ అయినటువంటి తెల్ అవీవ్ వరకు ఒక ఎయిర్ లిఫ్ట్, మరి అదేవిధంగా తెల్ అవీవ్ నుంచి గుజరాత్ వరకు మరొక ఎయిర్ లిఫ్ట్, మరి అదేవిధంగా గుజరాత్ నుంచి న్యూఢిల్లీ వరకు మరో లిఫ్ట్గా మూడు ఎయిర్ లిఫ్ట్ల సహాయంతో ఇండియన్ ఆర్మీ సోల్జర్ని సురక్షితంగా ఢిల్లీ క్యాంట్లోని బేస్ హాస్పిటల్కు తరలించడం అయితే జరిగింది. ఈ మిషన్లో భాగమైనటువంటి ఆర్మీ మెడికల్ కోర్కి సంబంధించిన వ్యక్తులను చూసినట్టయితే అందులో మొదటగా లెఫ్టినెంట్ కల్నల్ అనుజ్ సింగ్, ఈయన మెడికల్ ఆఫీసర్ అండ్ అదేవిధంగా ఇద్దరు ట్రైన్డ్ పారామెడికల్ జవాన్లు కూడా ఇందులో భాగంగా ఈ మిషన్ను సక్సెస్ఫుల్ చేయడం అయితే జరిగింది. ఇదిలా ఉండగా మరోవైపు ఇజ్రాయెల్ అనేది లెబనాన్లోని దక్షిణ భాగంలో ఉన్నటువంటి లెబనాన్ ప్రజలకందరికీ ఆ దక్షిణంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ప్రజలంతా తక్షణమే ఆ ప్రాంతాలను వదిలిపెట్టి వెళ్ళాలని, అక్కడ ఉన్నటువంటి హెజ్బుల్లా గ్రూప్ ఏదైతే ఉందో వారి దగ్గర ఉన్నటువంటి అణ్వాయుధాలను ఈ ప్రజల ఇళ్లలో దాచిపెట్టి వాటిని రానున్న రోజుల్లో ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ప్రయోగించనున్నారని చెప్పేసి ఆ అణువాయుధాలు మరియు ఏదైతే ఏవైతే మిజైల్స్ సామాన్య ప్రజల ఇళ్లలో దాచిపెట్టారో వాటిపై రానున్న రోజుల్లో ఇజ్రాయెల్ దాడి చేయనుందని చెప్పేసి ఆ దాడి వల్ల అక్కడ నివసించే ప్రజలకు ప్రాణహాని కలిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అక్కడ నుంచి ప్రజలను వెళ్ళిపోమని ఆదేశించడం అయితే జరిగింది. అదేవిధంగా మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా కొన్ని ఉత్తర్వులు జారీ చేసింది. ఎవరైతే లెబనాన్లోని దక్షిణ భూభాగ ప్రాంతంలో ఉద్యోగరీత్యా మరియు చదువు రీత్యా అక్కడ వెళ్ళిన వారు ఉంటే వారిని తక్షణమే ఇండియాకు తిరిగి రావాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. మరి రానున్న రోజుల్లో లెబనాన్ యొక్క దక్షిణ భూభాగంలో ఇజ్రాయెల్ నుండి పెద్ద మొత్తంలో అటాక్లు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇదిలా ఉండగా మీకు డౌట్ రావచ్చు, ఇండియన్ ఆర్మీ సోల్జర్ మిడిల్ ఈస్ట్లోని లెబనాన్ మరియు ఇజ్రాయెల్ బార్డర్లో ఎందుకు ఉన్నాడని. దీనికి సమాధానం కావాలంటే మొట్టమొదటగా మీకు ఐక్యరాజ్య సమితి గురించి తెలియాలి. ఐక్యరాజ్య సమితి అనేది రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత అనగా పంతొమ్మిది వందల నలభై ఐదులో ప్రపంచ శాంతి భద్రతలను కాపాడాలని చెప్పేసి, అదేవిధంగా మరో ప్రపంచ యుద్ధ వాతావరణాన్ని ఏర్పడకుండా చూడాలనే నేపథ్యంతో ఐక్యరాజ్య సమితిని ఏర్పరచడం అయితే జరిగింది. ఈ ఐక్యరాజ్య సమితిలో ఆరు అంగాలు ఉంటాయి. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇందులో ముఖ్యంగా యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్, ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి. ఇందులో దీని ముఖ్య బాధ్యత వచ్చేసి ప్రపంచంలో శాంతి భద్రతలను ఏర్పాటు చేయడం. ఈ భద్రతా మండలి అనేది ప్రపంచంలో ఉన్నటువంటి అశాంతియుత ప్రాంతాల్లో ఈ యుఎన్ పీస్ కీపింగ్ ఫోర్సెస్ని డిప్లాయ్ చేసి అక్కడి అల్లర్లను మరియు అదేవిధంగా సమస్యలను అణచివేస్తుంది. ఈ యుఎన్ పీస్ కీపర్స్ని బ్లూ బ్యారెట్స్ అని కూడా అంటారు. ఎందుకంటే వాళ్ళు ధరించే హెల్మెట్ మరియు అదేవిధంగా క్యాపులు ఏవైతే ఉంటాయో అవి బ్లూ కలర్లో ఉంటాయి కాబట్టి వారిని బ్లూ బ్యారెట్స్ అని అంటారు. ఇకపోతే ఈ యునైటెడ్ నేషన్ పీస్ కీపింగ్కి సంబంధించి ఎక్కువ సోల్జర్స్ని ఏ దేశం పంపిస్తుందంటే మొట్టమొదటగా అది ఇండియాగా చెప్పుకోవచ్చు. మన భారతదేశం నుంచి ఐదు వేల తొమ్మిది వందల కంటే ఎక్కువ ఇండియన్ ఆర్మీ సోల్జర్స్ ఈ యుఎన్ పీస్ కీపింగ్ మిషన్లో భాగంగా ఉన్నారు. ఈ విధంగా యుఎన్ పీస్ కీపింగ్ మిషన్లో భాగమైనటువంటి మన భారతీయులందరినీ ప్రపంచంలో ఉన్నటువంటి అనేక సమస్యలు ఉన్నటువంటి ప్రాంతాలలో డిప్లాయ్ చేయడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ ద్వారా ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. సో ఐక్యరాజ్య సమితి గురించి అయితే మనం తెలుసుకున్నాం. సో ఐక్యరాజ్య సమితిలో ఉన్నటువంటి ఐక్యరాజ్య సమితిలోని యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ ఏదైతే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో భాగంగా ఈ యుఎన్ పీస్ కీపింగ్ ఫోర్సెస్ పనిచేస్తాయి. ఇందులో భాగంగానే మన ఇండియన్ ఆర్మీ ఇజ్రాయెల్ మరియు లెబనాన్ బార్డర్లో బాధ్యతలు నిర్వహిస్తున్నాయి. సో అక్కడ అల్లర్లు ఏంటి, గత కొన్ని రోజులుగానే అల్లర్లు జరుగుతున్నాయి కదా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఈ అల్లర్లకు సంబంధించి మరియు అదేవిధంగా ఈ యుఎన్ పీస్ కీపింగ్ ఫోర్సెస్ డిప్లాయ్మెంట్కి సంబంధించి కారణాలు తెలుసుకోవాలంటే నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో జరిగినటువంటి రెండు దేశాల మధ్య ఘర్షణ గురించి మీకు తెలిసి ఉండాలి.
నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో లెబనాన్లోని దక్షిణ భాగం అనగా హెజ్బుల్లా తీవ్రవాదుల స్థావరాలు ఉన్నటువంటి ప్రాంతంగా చెప్పుకోవచ్చు. లెబనాన్ యొక్క దక్షిణ భూభాగం నుంచి ఇజ్రాయెల్ పైకి కంటిన్యూగా ఈ హెజ్బుల్లా బాంబులతో అటాక్ చేయడం అయితే జరిగింది. ఈ అటాక్స్ని ఎదుర్కోవడానికి ఇజ్రాయెల్ ఆర్మీ ఒక ఆపరేషన్ లాంచ్ చేసింది. ఆ ఆపరేషన్ పేరు వచ్చేసి ఆపరేషన్ లిటానీ. దీని ద్వారా లెబనాన్లోని దక్షిణ భాగం చాలా వరకు ఇజ్రాయెల్ స్వాధీనం చేసుకుంది. ఈ విధంగా జరుగుతున్నటువంటి రెండు దేశాల మధ్య ఘర్షణలను యునైటెడ్ నేషన్స్ ఏదైతే ఉందో ఆ రెండు దేశాల మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణలను ఆపి పీస్ కీపింగ్ ఫోర్సెస్ను డిప్లాయ్ చేయడం అయితే జరిగింది. అందులో భాగంగానే మన ఇండియన్ జవాన్లు కూడా యుఎన్ పీస్ కీపర్స్లో భాగం అవ్వడం వల్ల అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ ఇజ్రాయెల్ మరియు లెబనాన్ బార్డర్లో ఉన్నటువంటి ప్రాంతాలలో ప్రతి దేశ ఆర్మీకి కొంత ప్రాంతానికి సంబంధించి బాధ్యతలను ఇవ్వడం అయితే జరిగింది. సో అందులో నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ఇజ్రాయెల్ మరియు సిరియాల మధ్య జరిగినటువంటి యుద్ధం కారణంగా ఇజ్రాయెల్ అనేది సిరియా భూభాగమైనటువంటి గోలన్ హైట్స్ని స్వాధీనం చేసుకోవడం అయితే జరిగింది. ఆ విధంగా స్వాధీనం చేసుకున్న గోలన్ హైట్స్లోనే మన ఇండియన్ ఆర్మీ సోల్జర్స్ని డిప్లాయ్ చేయడం అయితే జరిగింది. సో ఈ గోలన్ హైట్స్ ప్రాంతంతో పాటు ఇతర ఆర్మీలున్న వేరే ప్రాంతాలలో కూడా ఈ హెజ్బుల్లా బాంబింగ్ చేయగా అన్ఫార్చునేట్లీ మన ఇండియన్ ఆర్మీ సోల్జర్ మాత్రం గాయాల పాలయ్యారు. వీరిని సక్సెస్ఫుల్లీ ఎవాక్యుయేట్ చేసి వారి ప్రాణాలను రక్షించడం అయితే జరిగింది. ఈ విధమైన ఆపరేషన్ ద్వారా మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అనేది మరోసారి వార్తల్లో నిలిచింది. ఫ్రెండ్స్, ఒక్కసారి మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించి కింద కామెంట్ బాక్స్లో జై హింద్ అని కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ కూడా చేయండి. సో ఇక్కడ చూస్తున్నట్టయితే ఇంత జరుగుతున్న ఇజ్రాయెల్ అనేది తన పట్టు వదలట్లేదు. లెబనాన్లో స్థిరమైనటువంటి ఈ హెజ్బుల్లా ఉగ్రవాద సంస్థలపై ఇజ్రాయెల్ రానున్న రోజుల్లో మరింత ఉద్రిక్తంగా దాడులు చేయబోతుంది. సో ఈ విధంగా ఇజ్రాయెల్ యొక్క మైండ్ సెట్ని మన భారతదేశం కూడా కాపీ చేసి ఫర్దర్ పాకిస్తాన్ నుంచి ఏ విధమైన టెర్రర్ ఇన్ఫిల్ట్రేషన్ మన బార్డర్లో జరిగినా ఆ ఉగ్రవాద దాడులకు కారణమవుతున్నటువంటి వ్యక్తులను పెద్ద మొత్తంలో ఏరివేసినట్లయితే ఈ విధమైన సంఘటనలు మన జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో తగ్గించుకోవచ్చు. సో ఈ విధమైన డెసిషన్ అనేది ఏ విధంగా అయితే ఇజ్రాయెల్ తీసుకున్న డెసిషన్ ఉందో అదే విధంగా మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా తీసుకొని పాకిస్తాన్ ద్వారా వస్తున్నటువంటి ఉగ్రవాదుల ఉగ్రవాదుల అటాక్లను చాలా సులభంగా ఎదుర్కోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ ఇష్యూకి సంబంధించి మీ ఒపీనియన్ కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే please do like the video and share the video with your friends. అదేవిధంగా ఫర్దర్ మీకు ఇలాంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ వీడియోస్ కావాలనుకుంటే please subscribe my channel and hit the bell icon button. Thank you.